అండి, scallop నెక్ తోటి లాంగ్ ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను. అసలు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది స్పెషల్గా మీకోసమే. చూసారు ఎంత చక్కగా వచ్చేసినాయో నెక్కి కానీ హ్యాండ్కి కానీ ఫినిషింగ్ చూసారు ఎంత బాగుందో. అసలు బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వచ్చేస్తుందండి. ఇదంతా కూడా నా సైజే, నా ఫ్రాక్ అన్నమాట. మీకోసం ఈ scallop అయితే డిజైన్ చేశాను. వెనకాల నార్మల్గానే పెట్టుకున్నాను. చూడండి ఫిట్టింగ్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను అను ఏఆర్ ఫ్యాషన్ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. 4 మీటర్స్ తీసుకున్నాను. కింద ఒక స్టెప్, పైన ఒక స్టెప్ అనమాట. అంటే పైన కొంచెం పెద్దది, కింద వచ్చేసి కొంచెం చిన్న స్టెప్ అనమాట. ఫిట్టింగ్ చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. నడుము దగ్గర చూడండి ఎంత బాగుందో. సో ఫిట్టింగ్ అన్నీ కూడా నేను చెప్పినట్టు కటింగ్ చేశారంటే చాలా బాగా వస్తుంది. రెండే రెండు స్టెప్స్లు. గేర అయితే చాలా అంటే చాలా ఎక్కువ వచ్చింది. చూడండి ఎంత ఎక్కువ వచ్చిందో. కింద ఒక స్టెప్ పెట్టాను చూసారా. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుడితే మీకు ఇంతే బాగా వస్తుంది. మొత్తం కటింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా ఒకటే వీడియోలో పెట్టాను. ఓపికతో చూడండి, అంతే ఓపికతో కుట్టుకోండి, మీకు కూడా ఇంతే బాగా వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి కోటా ఫ్యాబ్రిక్ అనుకుంటా.
ఇప్పుడైతే కటింగ్ ఇంకా స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను వచ్చేసి 3 మీటర్లు క్రేప్ లైనింగ్ తీసుకున్నానండి. చాలా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. అదేవిధంగా 4 మీటర్లు ఒరిజినల్ క్లాత్. ఇప్పుడు వచ్చేసి ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇలాగా సగం కింద ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, 2 ఫోల్డ్స్ అనమాట. అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి. సో నాది చిన్న సైజు కాబట్టి ఇలా 4 ఫోల్డింగ్ చేస్తే సరిపోయింది. పెద్ద సైజు ఉంటే మాత్రం ఖచ్చితంగా సింగిల్ ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ ఒకసారి, మళ్ళీ సింగిల్ ఫోల్డ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ ఒకసారి అలా సపరేట్గా కట్ చేసుకుంటే మీకు సరిపోతుంది. అప్పుడు మీకు 3.5 మీటర్లు కావాలి, 3 మీటర్లు సరిపోదు. ఇక్కడ నీట్గా ఉండటానికి ఇక్కడ కట్ చేసేస్తున్నానండి స్ట్రైట్గా. ఇప్పుడు కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకున్నాను. బాడీ పార్ట్ హైట్ 12.5 ఇంచులు అయితే తీసుకున్నానండి. ఎగస్ట్రా ఖర్చు కోసం మళ్ళీ ఒక హాఫ్ ఇంచు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. మొత్తానికి నాకు కింద 12.5 అంటే మొత్తం రెడీ అయిన తర్వాత 12.5 ఇంచులు, ఒక హాఫ్ ఇంచు కింద ఖర్చు, ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు, మొత్తానికి 13.5 అయితే వచ్చింది. చూడండి 13.5 వచ్చేలాగా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ యోక్ పార్ట్ అనేది ఎక్కువైనా కూడా లుక్ రాదనమాట. నేనైతే చూసారు కదా ఎలా వచ్చిందో బాడీ పార్ట్. అలా రావాలంటే ఈ మాత్రం అయితే హైట్ ఉండాలి. చెస్ట్ వచ్చేసి 8 ఇంచులండి. 8 ఇంచులకి ఒక మార్కింగ్ వేసేసాను. మీకు కనిపించదు ఎందుకంటే లైట్ కలర్ కాబట్టి, అందుకు నేను చెప్పేది మీరు వినండి. 7.5 ఇంచులు ఫుల్ షోల్డర్ అండి. 7.5 ఇంచులు అనేది ఫుల్ షోల్డర్ తీసుకున్నాను.
ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసాను, ఎల్ షేప్ లాగా అనమాట. చంక డౌను పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చంక డౌన్కి మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా వెనకాల, అదే బోట్ నెక్ డ్రెస్ కదా, అందుకుని పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మార్కింగ్ వేసుకున్నాను. ఎంతకి 7 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచు మన వైపుకు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేయండి. ఇలా క్రాస్గా ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కొలుచుకోండి. మనకి ఆర్మ్ లూజ్ 7 ఇంచులు రావాలి, నాకు కొంచెం ఎక్కువ వచ్చింది. మళ్ళీ చంక డౌన్ అనేది పైకి పెంచాను అనమాట. నేను కావాలంటే మీకు ఇక్కడ అర్థం కాకపోతే నేను షీట్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫైనల్గా నాకు 6.5 ఇంచులకైతే సెట్ అయిపోయిందండి చంక డౌన్. ఫుల్ షోల్డర్ 7.5, చంక డౌన్ 6.5 ఇంచులకైతే సెట్ అయిపోయింది ఇలాగా. ఇప్పుడు నెక్ వచ్చేసి 3 ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రంట్ వచ్చేసి మనం డీప్ నెక్ పెడుతున్నాం కదా అందుకుని. సో ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు, బ్యాక్ నెక్ వచ్చేసి 3.5 ఇంచులు. ఫ్రంట్ నెక్ కట్ చేయకూడదు, కట్ వర్క్ కదా. నడుము లూజు డాట్తో కలిపి 8 ఇంచులు తీసుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి సరిపోతుంది. 4 ఇంచులు హైట్ అంతే. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచులు, బ్యాక్ నెక్ వచ్చేసి 3.5 ఇంచులు. అయితే ఇక్కడ ఏం చేస్తారంటే మీరు ఫ్రంట్ పార్ట్ని సపరేట్గా కట్ చేసుకోవాలండి, బ్యాక్ పార్ట్ని సపరేట్గా కట్ చేసుకోవాలి. నేను ఏం చేశానంటే కట్ వర్క్ ఇస్తానని తెలియక, అంటే అప్పటికక్కడ గుర్తులేక నేను 2 లేయర్స్ని కలిపి కట్ చేశాను. అలా కాదు, మీరు బ్యాక్ పార్ట్ని సపరేట్గా తీసుకుని కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నెక్ కట్ చేయకూడదు అనమాట. కానీ నాకు పర్లేదులేండి, ఏం ప్రాబ్లం అవ్వలేదు, ఎందుకంటే నెక్ డీప్ 6 ఇంచులు కదా, నేను కట్ చేసింది 3.5 ఇంచులే కాబట్టి ప్రాబ్లం లేదు. ఇక్కడ ఇలా క్రాస్గా కట్ చేసేయండి, చెప్పాను కదా క్రాస్ ఇవ్వాలని. సో ఇప్పుడు మనకి బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కటింగ్ అయితే. చూడండి, ఇది ఇక్కడ ఏం చేశానంటే ఫ్రంట్ సపరేట్గా కట్ చేసుకోవాలి, బ్యాక్ సపరేట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు తీస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఈ సైడ్ నుంచి లాగా ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలన్నమాట, ఇలా నేను చూపించినట్టు. సో ఇది కూడా అయిపోయిందండి. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్కి నేను లైనింగ్ కూడా వేస్తాను. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి 4 ఫోల్డింగ్ చేసేస్తాను. 2 హ్యాండ్స్ ఒకేసారి కట్ చేద్దామని ఇలాగా 4 ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా పెట్టేసుకోండి. మళ్ళీ ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి నాకు ఖర్చులతో కలిపి 7 ఇంచులు తీసుకున్నాను. కింద ఖర్చులు పైన ఖర్చులు. డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. ఆర్మ్ లూజ్ 7 ఇంచులకి ఇలా క్రాస్గా లైన్ వేసుకున్నాను. హ్యాండ్ లూజు పావుతక్కువ 6 ఇంచులు. ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా కర్వ్ అనేది తిప్పేసుకుంటున్నాను. ఫ్రీ హ్యాండ్ తోటే. లోత్ అనేది నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను, మీకు చూపిస్తాను కూడా. వీడియో స్కిప్ చేయకండి, స్టిచ్చింగ్ కూడా చూడండి. ఇలా కట్ చేసేయండి. సో మనకి ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ అవసరం లేదు, పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే నా హ్యాండ్ ఆర్మ్ లూజ్ తక్కువ కాబట్టి అతుకులు ఏం పడవు. ఇలా మిడిల్లో టక్ ఇచ్చేసుకోండి, అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ అనమాట. లైనింగ్ క్లాత్ బాడీ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. మిగతాదంతా కూడా మనం హైట్ కింద చూసుకోవాలన్నమాట. నేను హైట్ వచ్చేసి ఒక 28 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి, అంతకంటే ఎక్కువ రాదు హైటు. 28 ఇంచులు 4 ఫోల్డింగ్ చేసేసి హైట్ వరకు కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫ్రిల్స్ ఫ్రాక్ కదా, ఈ లైనింగ్ని కూడా ఫ్రిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది, దానికి ఇంకేం ప్రాబ్లం లేదు. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకుని హైట్ ఒక 28 ఇంచులు, ఒరిజినల్ క్లాత్ 30 ఇంచులు తీసుకుంటాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసాను. దీన్ని కూడా 2 సపరేట్గా పీసెస్ తీసేస్తాను, ఫ్రంట్కి బ్యాక్కి అని ఫ్రిల్స్ పెట్టేస్తాను, సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఇందులో ఫ్లవర్స్ ఉన్నాయి కదా, మరీ అడ్డదిడ్డంగా కాకుండా కొంచెం పద్ధతి ప్రకారం కట్ చేద్దామని చెప్పేసి చూస్తున్నాను అనమాట. సో దీంట్లోంచి మనం బాడీ పార్ట్ని ముందు కట్ చేద్దాం. బాడీ పార్ట్ 4 ఫోల్డింగ్ చేసేసుకుని బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసేస్తున్నానండి. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయింది. తర్వాత బాడీ పార్ట్ కూడా 4 ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కట్ చేసేసుకుంది. స్ట్రేట్గా కట్ చేసుకోండి, మళ్ళీ నెక్ రౌండ్లా కట్ చేయకండి, తర్వాత కట్ చేసుకోవచ్చు నెక్ అనేది. చంక ఒకటే కట్ చేస్తున్నాను అనమాట. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మిగిలిన పార్ట్లోనే మీకు 2 స్టెప్స్ కావాలి. సో పొడుగును బట్టి స్టెప్స్ చూసుకోండి. ఫ్లవర్స్ కూడా కొంచెం ఏమన్నా అటు ఇటుగా ఉంటాయేమో చూసుకోండి. ఇప్పుడు నేను 4 ఫోల్డింగ్ చేసేస్తున్నాను ఇలాగా వీడియోలో చూపించినట్టు. హైటు ఫస్ట్ స్టెప్ కొంచెం హైట్ ఎక్కువ వచ్చేటట్టు, కింద స్టెప్ కొంచెం హైట్ తక్కువ వచ్చేటట్టు పెడతాను అనమాట. ఎందుకంటే పైన స్టెప్ కన్నా కింద స్టెప్ డబుల్ క్లాత్ ఉండాలి, ఎందుకంటే ఫ్రిల్స్ పెడతాం కదా, పైన ఫ్రిల్స్ పెట్టేసి బాడీకి జాయిన్ చేస్తాము.
ఈ జాయిన్ చేసిన పీస్కి మళ్ళీ జాయిన్ చేయాలంటే డబుల్ కావాలి మనకి క్లాత్ అనేది, గేరా ఎక్కువ కావాలి కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే కౌంట్ చేసుకుంటున్నాను. నేను 3 వంతులు వేయాలండి. ఈ పొడుగుని 3 వంతులు చేసుకోవాలన్నమాట. 3 వంతులు ఎందుకంటే ఒక వంతు పైన, మిగతా 2 వంతులు కింద అనమాట. డబుల్ కావాలి, పైన దానికన్నా క్లాత్ డబుల్ కావాలి. నేను హైట్ చెక్ చేసుకుని ఎక్కడ దాకా వస్తుంది అనేది చూసుకుంటున్నాను అనమాట. అంటే 30 ఇంచెస్ కదా, 30 ఇంచెస్ని 3 భాగాలు చేస్తే ఎంత, 10 ఇంచులు. అర్థమైంది కదా. 10 ఇంచులకి పైన ఒకటి కట్ చేస్తాను, కింద 5-5 ఇంచులు కట్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనకి డబుల్ కావాలి కాబట్టి. పైన మనం 30 ఇంచులు అనుకోండి, నడుము దగ్గర 30 ఇంచులు పెట్టి ఫ్రిల్స్ పెట్టాం, కింద 60 ఇంచులు కావాలి. అది అర్థమైంది కదా. సో ఇప్పుడైతే నేను అన్నీ చెక్ చేసుకుని కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, ఇలాగ డబల్ ఫోల్డ్ చేశాను కదా, అంటే ఇది మాట అసలైన హైట్ ఇది వస్తుంది. ఇది ఎంత హైట్ అని చూస్తున్నాను. మొత్తానికి 10-10 ఇంచులు ఇలా కట్ చేసాను. ఇది వచ్చేసి పైన ఒక స్టెప్పు, ఇది వచ్చేసి కింద స్టెప్పు, ఇది కింద స్టెప్ అనమాట. ఇది ఇలాగ నీట్గా కట్ చేసేయండి, ఎక్కువ తక్కువ రానివ్వకండి. 4 మీటర్ల క్లాత్ కాబట్టి చాలా బాగా వచ్చింది. గేరా ఎక్కువ వచ్చింది, కుచ్చులు కుచ్చులు అయిపోయింది. చూసారా ఎంత వచ్చిందో. ఇదంతా కూడా మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. అయిపోయిందండి. ఇది వచ్చేసి మనకి వేస్ట్ క్లాత్, దీంతో మన నెక్ అవన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. సరిపోతుంది. ఇప్పుడు నేను నెక్ ఎలా కుట్టాలో చూపిస్తాను మీకు కట్ చేసి. ఇప్పుడైతే క్యాన్వాస్ క్లాత్ తీసుకుని సగానికి ఫోల్డ్ చేశానండి. కింద మనకి ఎంత ఖర్చు కావాలి, ఒక 2 ఇంచుల వరకు వదిలేయండి, ఎందుకంటే మనకి ఖర్చు అనేది ఎక్కువ కావాలి క్యాన్వాస్కి, 2 ఇంచులు వదిలేయాలి. ఇది ఫ్రంట్ నెక్ చూపిస్తున్నాను, బ్యాక్ నెక్కి ఏం అవసరం లేదు, ఫ్రంట్ నెక్ హ్యాండ్స్ అనమాట. సో ఇక్కడ చూడండి, నేనైతే ఒక 6 ఇంచులకి మార్కింగ్ వేసాను ఖర్చులతో కలిపి. కింద నేను ఒక 2 ఇంచులు వదిలేసాను, ఒక 1 ఇంచ్ అయితే సరిపోదు, 2 ఇంచులు వదులుకోవాలి, కట్ వర్క్ కదా అందుకుని. సో ఆ 2 ఇంచులు వదిలేసుకుని 6 ఇంచులకి మార్కింగ్ వేసాను. నెక్ విడత వచ్చేసి 3 ఇంచులండి. కింద కూడా 3 ఇంచులకే మార్కింగ్ వేసాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసాను. వేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది బయటికి మార్కింగ్ వేయాలి, ఎందుకంటే అక్కడి నుంచి కట్స్ రావాలన్నమాట. అలా రాకపోతే ఏం జరుగుతుందంటే మనకి నెక్ అనేది తక్కువ అయిపోతుంది అనమాట. ఇలా రావాలి, ఓకేనా. అయితే నెక్ రౌండ్ అనేది డబ్బా షేప్ కాదండి, రౌండ్ షేపు. అందుకని ఇక్కడ రౌండ్ ఇచ్చేసి మళ్ళీ మనం హాఫ్ ఇంచ్కి ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి, లేదంటే బయటకు వచ్చేస్తుంది ఎక్కువ. ఆ రౌండ్ ప్రకారం వెళ్ళాలన్నమాట.
ఇలాగా అయిపోయింది. ఇప్పుడు మన దగ్గర కర్వ్ స్కేల్ ఉంది కదా, ఈ కర్వ్ స్కేల్ మీకు కావాలంటే ఇన్స్టాగ్రామ్లో లింక్ అని కామెంట్ చేయండి, పంపిస్తాను. ఇలాగా షేప్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఆ స్కేల్ ఎంత బాగా పనిచేస్తుంది అంటే ఆ స్కేల్ వల్లే మనకి అంత మంచి ఫినిషింగ్ వచ్చింది. సో ఇప్పుడు కట్ చేసేయండి. ఇలా అంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఈ కట్ వర్క్ కూడా అలాగే కట్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా అనమాట. ఇలా మెల్లగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కార్నర్స్ కూడా నీట్గా రావాలండి. కార్నర్స్కి నీట్గా వస్తేనే మనకి ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మనం ఎంత కర్వ్ స్కేల్ వాడినా కటింగ్లో కూడా పోకూడదు ఫినిషింగ్ అనేది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు కూడా అంతే, ఇలా చక్కగా. ఇప్పుడు స్ట్రేట్గా ఇక్కడ నాకు నెక్ విడ్త్ ఎక్కువ అవ్వకుండా ఉండడానికి ఇలా కట్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో ఇదనమాట. ఓకేనా? సో ఇది అయిపోయిన తర్వాత దీన్ని మనం ఈ క్రేప్ లైనింగ్ మీద పెట్టి కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో scallop. ఇప్పుడు దీన్ని మనం ఐరన్ చేసుకోవాలి. దీని గమ్ము ఉంటుంది కదా, గమ్ము మీద పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి. చూపిస్తాను. ఇదండి క్రేప్ లైనింగ్. దీని మీద ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకుందాము. కొంచెం క్లాత్ పక్కన ఇటు అటు కింద కూడా ఎక్కువ ఉండాలి కొంచెం. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఐరన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా చక్కగా ఐరన్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. ఇలాగ స్ట్రైట్గా నాకు హ్యాండ్స్కి అనమాట. హ్యాండ్ వచ్చేసి 5.7 కదా, ఒక 6.5 ఇంచులు తీసుకుంటాను. ఎందుకంటే ఎక్కువ ఇచ్చినా కూడా అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. అందుకు రెండు పీసులు కూడా అలాగే తీసుకున్నాను. 2 హ్యాండ్స్కి పొడుగు వచ్చేసి మనకి ఒక 6 ఇంచులు అంటే 12 ఇంచులు పొడుగు. 12 ఇంచులు పొడుగు తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఇప్పుడు స్ట్రేట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలాగా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు, అదేవిధంగా కట్ వర్క్ కోసం ఒక హాఫ్ ఇంచు. ఆ హాఫ్ ఇంచులోనే మనకి scallop వస్తుంది అనమాట. పైన ఖర్చులు ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని చక్కగా అడ్జస్ట్మెంట్ చేసేసుకోండి. ఇలాగా నేను చూపించినట్టు అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఆ scallop పెద్దగా ఉంది కదా, అది ఫ్రాకులకు బాగుంటుంది. నెక్కలకైతే నేను చూపించినట్టు అడ్జస్ట్మెంట్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. దీన్ని కూడా ఐరన్ చేసేద్దాం. ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని చక్కగా ఐరన్ చేసుకోవాలి. ఇలా ఒకటి, ఇలా ఒకటి, ఎలా పెట్టినా పర్లేదు, ప్రాబ్లం లేదు. కానీ గమ్ము ఉన్నది అడుగు భాగంలో ఉండాలి, లేదంటే గమ్ అంటేస్తుంది. ఇలా చక్కగా ఐరన్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి కటింగ్. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపించేస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఈ హ్యాండ్స్ చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి కొంచెం ఖర్చు ఉంచుకుని మిగతాది కట్ చేసేయండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టి జాయిన్ చేసేసాను. ఇక్కడ ఈ కార్నర్ దగ్గర ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి స్టిచ్ అనేది. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకుని దీనిపైన కూడా scallop పెట్టేసి కరెక్ట్గా మిడిల్లో రావాలి, ఎందుకంటే మనం ఎక్కువ పొడవు తీసుకోలేదు కదా, అటు ఇటు వదిలేసాం కదా, మనం కూడా వదిలేయాలన్నమాట. ఇక్కడ కుట్టేటప్పుడు ఒక కుట్టు వేసేసేయండి. ఇలాగా కుట్టు వేసేసుకుని ఇలా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఈ కార్నర్ బాగా రావాలి. ఈ కార్నర్స్కి చాలా బాగా వస్తేనే మనకి లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఇలా సూదిని కిందకి దింపి హాఫ్ ఇంచు కరువు తిప్పాం మనం. క్యాన్వాస్ కార్నర్కి పడాలండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఆ గమ్ము ఊడిపోయినా కూడా ఊడదనమాట. కార్నర్కి బాగా ఒకే ఒక కుట్టు లైట్గా పడినా పర్లేదు, కానీ మరీ లోపలికి కుట్టేయకండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగ చక్కగా ఇలా నీట్గా ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకోవాలి. అయిపోయింది. సో ఇలా ఓపెన్ చేసేద్దాం. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. బాగుంటుంది. ఇలా ఇలా అనాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా అంత అయిపోయిందండి. ఐరన్ చేసేద్దాం. ఐరన్ చేసేసి మరి హెమ్మింగ్ చేయాలండి వెనకాల. నాకు హెమ్మింగ్ చేసే తలనొప్పి లేకుండా నేను ఏం చేస్తున్నానంటే గమ్ పెట్టి జాయిన్ చేసుకున్నాను కదా, ఆ గమ్ అంతా తీసేసాను అనమాట. ఇలా తీసేసి లైనింగ్ మీద పడేటట్టు కుట్టు వేసేస్తున్నాను. ఇంకా మనకి హెమ్మింగ్తో పని ఉండదు, చాలా చక్కగా ఉంటుంది. మంచి టిప్ ఇది. ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా నేను చూపించినట్టు. ఇంకా హెమ్మింగ్తో పని ఉండదు అనమాట, ఇలా ఉండిపోతుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టేసి జాయిన్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా అంతే. ఇప్పుడు నెక్ చూపించేస్తాను. ఇది ఐరన్ చేసుకోవాలి, ఇంకా బాగా వస్తుంది ఐరన్ చేసుకుంటే లుక్ అనేది. ఇప్పుడు నెక్ నాకు డీప్ అనేది 5.5 పెట్టుకున్నానండి. ఎందుకంటే బాడీ మీద పెట్టుకున్న తర్వాత నాకు ఎందుకో బ్రాడ్గా అనిపించింది, అందుకని కొంచెం హాఫ్ ఇంచ్ కట్ చేశాను అనమాట. అంటే 5.5 ఇంచులే పెట్టుకున్నా. ఇప్పుడు చూడండి నెక్ విడతలు ఇవన్నీ కరెక్ట్గా పెట్టేసుకుని ఒక పిన్ను పెట్టేసుకోండి. పిన్ను పెట్టేసుకుని చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అంత సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇలాగా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలా నేను చూపించినట్టు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసే ముందు సైడ్కి ఇలా ఫోల్డ్ చేసి కుట్టేయాలి. ఇలా మొత్తం కూడా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసేయండి. ఇదంతా కూడా ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా కట్ చేసుకుని ఇక్కడ ఇలా రౌండ్ తిరిగే చోట చక్కగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అది కట్ చేసుకుంటూ వెళ్ళాలి. థ్రెడ్ పక్కనే కట్ చేయాలి, మళ్ళీ థ్రెడ్ కట్ అయిపోయిందంటే పాడైపోతుంది కట్ వర్క్ అనేది. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇదంతా కూడా అంతే. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలా చక్కగా ఓపెన్ చేసేసుకుని దీన్ని కూడా మనం ఎలాగైతే హ్యాండ్స్కి స్టిచ్ చేసామో అలాగే స్టిచ్ చేయాలన్నమాట. ఐరన్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. చేస్తాను, ఫైనల్గా చేస్తాను ఐరన్. ఇంకో ఇలాగ మంచిగా ఇలా ఇలా అంటా ఉండండి. ఇదిగోండి ఇలా అనాలి, ఇలా చక్కగా ఇలా ఇలా అనాలి. ఓకేనా? అంటే మనకి మంచి షేప్ వస్తుంది అనమాట ఇక్కడ ఇలాగా.
ఇక్కడ కొంచెం కట్ అవ్వాలి, అప్పుడు మనకి ఇక్కడ ముడతల కింద రాదు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఐరన్ చేస్తే ఇంకా లుక్ బాగుంటుంది. సేమ్ దీన్ని కూడా నేను ఏం చేస్తానంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని అదే మనకి ఎగస్ట్రా ఉంది కదా అదంతా కూడా జాయిన్ చేస్తాను, హెమ్మింగ్తో పని లేకుండా. ఇక్కడ ఇలా ఓపెన్ చేసేసి కుట్టు వేసేస్తాను ఇలా మొత్తం కూడా. అయిపోయిందండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ని మళ్ళీ జాయిన్ చేసేసుకోండి చక్కగా ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో నీట్గా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో నేను హెమ్మింగ్ పట్టి కుడుతున్నాను. ఇలా రౌండ్ తిరిగే చోట కొంచెం ఇలాగ ఫ్రిల్ పెట్టుకుంటే బాగుంటుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టాను. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకుని దీన్ని కూడా సేమ్ అంతే ఇలా ఓపెన్ చేసేసుకుని దీన్ని కూడా కుట్టు వేసేసేయండి. ఇంకా హెమ్మింగ్తో పని ఉండదు అనమాట. నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఉండటానికి ఇలా చేస్తున్నాను. మళ్ళీ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసేయండి. నేను ఇక్కడ ఒక టాప్ స్టిచ్ వేసేస్తాను, ఇంకా బాగుంటుంది. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే బాగుంటుంది కార్నర్కి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసుకుని వెనకాల డాట్స్ వేసేసుకోండి. రెండిట్లు కూడా డాట్స్ వేసేసుకోవాలి. నడుము లూజుని 4 భాగాలు చేసుకుని డాట్కి 1 ఇంచ్ కలుపుకున్నాం చూసారా, అలా మార్కింగ్ ప్రకారము స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ డాట్స్, ఇటు కూడా డాట్స్, ఫ్రంట్ పార్ట్లో కూడా డాట్స్ వేసుకుని ఒక దాని మీద ఒకటి పెట్టుకుని నడుము లూజ్ ఎక్కడ దాకా వచ్చింది, 8 ఇంచులు, 7 ఇంచులు నడుము లూజు. ఓకేనా, 7 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. షోల్డర్స్ని జాయిన్ చేసేయండి. ఎందుకు షోల్డర్ మన క్రాస్గా కట్ చేసుకుంటే నడుము దగ్గర మంచి షేప్ రావడానికి అనమాట. సో ఇలా స్ట్రైట్గానే స్టిచ్ చేసుకోవాలి, క్రాస్గా స్టిచ్ వేయకూడదు. ఎందుకంటే మనం ఆల్రెడీ స్లోప్ ఇచ్చేసాము కటింగ్లోనే. సో ఇది అయిపోయిన తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుని మొత్తం బాడీ పార్ట్ అంతా రెడీ చేసేసుకుందాం. అయిపోయిందండి ఇది కూడా. సో దీనిపైన ఈ ఫ్రంట్ అని చెప్పాను కదా, ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఒక కుట్టు కుట్టిన తర్వాత లోతు కట్ చేస్తున్నాను. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నేను చూపించినట్టు. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే. ఇలా ఫ్రంట్ పార్ట్లో లోతు ఇలా తీసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగ మొత్తం కూడా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి.
తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత నడుము దగ్గర చూసే నడుము దగ్గర ఇలా కొంచెం అటు ఇటు అవుతుంది కాబట్టి ఇలా జాయిన్ చేసుకుంటే ప్లస్ గుర్తు వస్తుంది అనమాట. నడుము దగ్గర కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇలా కొంచెం ఓపెన్ చేసుకుని మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రిల్స్ ఇలా పెడితే ఏమవుతుందంటే నాకు నీట్గా అనిపించలేదు. మళ్ళీ హ్యాండ్ తోటి అలాగా తొయ్యటం కాకుండా నార్మల్గా ఇలా ఫ్రిల్స్ పెట్టేశాను అనమాట. ఇలాగ చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోయాను. ఇది వచ్చేసి కింద పార్ట్ అండి, అంటే ఇంకొక సెకండ్ స్టెప్ వస్తుందని చెప్పాను కదా, అదనమాట. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. మళ్ళీ దీనికి బాడీ పార్ట్కి అదే కింద మనకి ఇంకొక స్టెప్ ఉంది కదా, దానికి జాయిన్ చేసుకోవాలి. ఇలా నేను చూపించి పోగులు బయటికి రాకుండా ఇలా ఈ పద్ధతిలో జాయిన్ చేస్తున్నాను. కింద స్టెప్ అనేది జాయిన్ చేస్తున్నాను అనమాట. ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అయిపోయిందండి. సో ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మనం బాడీ పార్ట్కి జాయిన్ చేసేసుకోవాలి. చేసేసుకున్నాను. తర్వాత ఒరిజినల్ క్లాత్ అయిపోయిన తర్వాత లైనింగ్ క్లాత్ని కూడా అక్కడక్కడ చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ జాయిన్ చేసేసుకోండి. అక్కడక్కడ ఫ్రిల్స్ ఇలాగా. ఇది కూడా అయిపోయింది. చూడండి, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా జాయిన్ చేశాను. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. వెనకాల పార్ట్ కూడా అంతే. సో ఫైనల్గా లుక్ అనేది ఇలా వచ్చిందనమాట. చూసారా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే సైడ్ జాయిన్ చేసేసుకోవాలి. చాలా బాగా వచ్చింది కదండి. హ్యాండ్స్ చూడండి, నెక్ చూడండి. ఇంకా ఐరన్ చేస్తే ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయిన్ చేసేసుకుందాం. దీనికోసం మీరు ఏం చేస్తారంటే మూడు ఇలా అన్నీ కలుపుకుంటూ వెళ్ళిపోండి ఒక 2 ఇంచుల వరకు. అంటే ఎలాగో నడుము వరకు మొత్తం కూడా జాయిన్ చేస్తాం కదండి, ఒక 2 ఇంచుల వరకు అన్ని లేయర్స్, కింద ఒరిజినల్ క్లాత్ 2 లేయర్స్, లైనింగ్ క్లాత్ 2 లేయర్స్ని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇంకొక స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడైతే మీకు బాగా అర్థమవుతుంది. ఇక్కడ దాకా వచ్చేసానా, ఈ అన్ని లేయర్స్ని కలుపుకుంటూ వెళ్ళిపోతున్నాను 2 ఇంచుల వరకు. రఫ్ ఇచ్చేసింది, పక్కకి వచ్చేసేయండి. మళ్ళీ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే.
తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ కూడా వేసేసేయండి. అంటే ఒరిజినల్ క్లాత్ని తీసేసుకుని ఒరిజినల్ క్లాత్ని పై లోపలికి తోసేసి లైనింగ్ క్లాత్ని జాయిన్ చేయాలన్నమాట ఇలాగా. అప్పుడు మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలాగ లోపలికి ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు కార్నర్కి ఒక స్టిచ్ వేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, అంతే. కింద ఎడ్జెస్ దగ్గర కూడా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. ఇంకా లాస్ట్ గేరా దగ్గర అనమాట. ఇలా సన్నగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటే బాగుంటుంది. అంతేనండి. చూడండి ఇంకా ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో నేను ఆల్రెడీ చూపించాను కదా. scallop అయితే హైలైట్ అనమాట. నాకైతే బాగా నచ్చింది పర్సనల్గా అయితేని. సో మీకు కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన టిప్తో కనుక స్టిచ్ చేసుకున్నారంటే మంచి ఫినిషింగ్ వస్తుంది, మంచి లుక్ కూడా వస్తుంది. గేరా చూసారు ఎంత వచ్చిందో. సో నేను చెప్పినట్టు స్టిచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. బిలో నీ వరకు అయితే వచ్చింది. ఇంకో స్టెప్ ఉంటే ఫుల్ అయిపోను, కానీ నా దగ్గర 4 మీటర్లు మాత్రమే ఉంది. Thank you for watching.